చూసావా ఆర్యవర్ధన్, నీకంటే నేనే ఎత్తులో ఉన్నాను, మీరందరూ కూడా నాకు ఒక చీమల్లాగా కనిపిస్తున్నారు అని అజయ్ వర్ధన్ అంటూ ఉంటే బెడిసి పెడిసి పడకూడదు. అసలు నువ్వెలా కనిపిస్తున్నావో తెలుసా? పైన వేలాడే ఒక ఎర్రలా కనిపిస్తున్నావు. కాస్త కాలు స్లిప్ అయినా ఆ పైనుండి కింద పడటం ఖాయం. ఆ తరువాత ఏం జరుగుతుందో నీకే తెలుసు అనుకుంటా, చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. అందుకే ఎక్కువగా బెడిసి బెడిసి పడకూడదు. ఏ ఆర్యవర్ధన్, నీకంటే నేను పై స్థాయిలో ఉన్నాను, నువ్వు నాకంటే కింది స్థాయిలో ఉన్నావు. నువ్వేమైనా అనుకో, కానీ నువ్వు నాకంటే తక్కువ అని ఈ అజయ్ వర్ధనే ఎక్కువ అని నాకు అర్థమవుతుంది అని ఈ విధంగా అంటూ ఉంటే అసలు నిన్ను చూస్తుంటే నాకొక శాస్త్రమే గుర్తుకు వస్తుంది. ఏంటో చెప్పనా? ఆంజనేయులకి అడ్డంగా ఒక రాక్షసి ఉంది. ఎలాగైనా రాముని దగ్గర సీతమ్మను చేర్చాలని అనుకుంది. కానీ ఆ రాక్షసి మాత్రం చాలా రకాలుగా తిప్పలు పెట్టాలని చూసింది. శ్రీ ఆంజనేయానికి అడ్డుగా నిలబడి మింగేసింది. కానీ హనుమంతుడు ఊరుకుంటాడా? చీల్చుకొని బయటికి వచ్చేశాడు. రామయ్యను సీతమ్మను ఇద్దరిని కలిపేశాడు. ఎలాగైనా ఈ కార్మికులకు ఇక్కడ పర్మనెంట్ స్థానం కల్పించాలని నేను కూడా అలాగే పంతంతో నిలబడతాను, నిలబడి చూపిస్తాను అని విధంగా ఆర్యవర్ధన్ చెప్పగానే అజయవర్ధన్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు చెయ్యి కాలిపోతూ ఉంటే ఫ్యాన్ని పెట్టుకుంటూ ఉంటే, అన్నా అన్నా నిన్ను చూస్తుంటే నాకు నవ్వొచ్చేస్తుంది. ఎందుకురా? ఎందుకా అన్నా, నీ వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే తెగ వైరల్ అవుతుంది, కామెంట్స్ కూడా పెడుతున్నారు. అవునారా? ఏం కామెంట్స్ పెట్టారు చెప్పు? పాపం కాస్త చల్లదనానికి పెట్టుకోండి. అవునా? Rest in peace. ఒరే ఎదవా, నీకు చేతులు కాలి ఒకడేడుస్తుంటే ఆకులు పట్టుకుని ఏడుస్తున్నావా? ఏంట్రా అలా అంటున్నారు? దున్నపోతు ఏం చేస్తున్నావురా? ఏంట్రా అలా కుక్కనబూతులు తిడుతున్నారు? ఆపరా ఆపు అని జలంధర్ అనగానే వెంటనే ఆపేస్తాడు. సరే పదరా లోపలికి వెళ్ళి చూద్దాం అని అంటూ లోపలికి వెళ్తూ ఉండగా నీరజల సెక్యూరిటీ గార్డ్గా ఉండడాన్ని చూసి, ఏంటి ఇది కలనా నిజమా? రేయ్ నన్ను ఒకసారి గిచ్చరా, గిల్లరా, నీకేరా? సరే అన్నా అని అంటూ గిల్లగానే, హా నిజమే నిజమే. ఏంటి ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు ఆర్యవర్ధన్ తమ్ముడు సెక్యూరిటీ గార్డుగా. Hello, vehicle number one two zero. Okay. కానీ జలంధర్ మాట పట్టించుకోకుండా ఫోన్లో తన పని తానే చేసుకుంటూ ఉంటాడు. ఆ వెహికల్ని లోపలికి పంపించండి. ఏంటి నేనెంత గెలికినా కూడా అసలు కోపమే రావట్లేదు. వీడి దగ్గర నుండి కోపాన్ని ఎలా రప్పించాలో నాకు బాగా తెలుసు.
అని విధంగా అంటూ వెంటనే కాల్ని అలా పెట్టగానే నీరజ్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఏంటి ఏం చూస్తున్నావు? నువ్వు ఒక సెక్యూరిటీ గార్డ్వి ఇక్కడ, కాబట్టి నా షూకి మట్టంటుకుంది, తుడువు నీకే చెప్పేది అని విధంగా అంటూ ఉంటే వెంటనే బల్లను కింద పడేయగానే రే పదరా పద అని విధంగా అంటూ జలంధర్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. మరోవైపు మీనాక్షి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. సంపత్ ఫోన్ చేస్తాడు. ఏంటి సంపత్ ఫోన్ చేస్తున్నాడు అని అంటూ అను వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు సంపత్. మీనాక్షి మేడం గారు. హా చెప్పండి సంపత్ గారు. అది మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఇందాకే మీరా మేడం నన్ను రాజనందిని టెక్స్టైల్స్ గోదాంని తగులపెట్టమని చెప్పింది. నా వల్ల కాదు, అందుకే రిజిగ్నేటెడ్ లెటర్ మీకు మెయిల్ చేశాను. మేడంతో మీరే చెప్పుకోండి. సంపత్ గారు మీరు అవేవి ఆలోచించకండి, నేను మేడం గారితో నేను మాట్లాడతాను, ముందు మీరు ఆఫీస్కి రండి అని విధంగా అంటూ అక్కడి నుంచి మీనాక్షి బయలుదేరుతుంది. ఏంటి తగలపెట్టమని చెప్తే ఇలా వచ్చి గంగిరెద్దులా నా ముందు నిల్చున్నావేంటి? నీకే చెప్పేది. కడవలే. ఏంటి మేడం మీరెందుకో అంత కోపాన్ని చూపిస్తున్నారు? చూడండి మీ మొహం మొత్తం ఎలా టైన్ అయిపోతుందో. మీరు అలా ఉంటే నాకు నచ్చదు మేడం. అది కాదు మీనాక్షి, చూడు తగలపెట్టమంటే ఇలా వచ్చేసారు. అయినా ఎందుకు తగలపెట్టడం? లాస్ వస్తేనే కదా మనకు హ్యాపీ. అలా అయితే వేరొకలాగా కూడా చేయొచ్చు. నేను ఇందాకే మా బామ్మ చేత నా జాతకం చూపించాను. ఇప్పుడు మీకు మంచి బాగోతం రాబోతుందట. అంటే ఏంటి మీనాక్షి ఏమంటున్నావు? ఇక అంతా మీకు సంతోషమే కలగబోతుంది. చిన్న ఆటంకాలు ఏర్పడుతున్నాయి. ఆ చిన్న ఆటంకం పోవాలంటే మీరు ఒక పని చేస్తే చాలు. ఏంటి ఏం చేయమంటారు? అలా తగలబెట్టే బదులు ఆ శారీస్ని ఒక టెంపుల్లో పంచితే మీకు పేరు కూడా వస్తుంది కదా. అలా చేస్తే మీ దోషం పోతుంది, ఇటు మీ పేరు వస్తుంది. ఏమంటారు? Good idea. Okay Meenakshi, అలాగే చేద్దాం. అయితే పదండి మేడం, తొందరగా పోయి మనం ఇక మొదలు పెట్టేద్దాం. సార్ మీరు కూడా సతీ సమేతంగా మీరు రావాలి, మీరు పంచాలి. అజయ్ ప్లీజ్ అజయ్. సరే పదండి అని అంటూ అక్క నుండి వెళ్తూ ఉంటారు. శ్రీనగర్ కాలనీ సైడు టెంపుల్ ఉంది కదా, అక్కడికి గోదాంలో ఉన్న స్టాక్ అంతా తీసుకుని రా అని అంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉండగా అదే రూట్లో ఆర్యవర్ధన్ నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. చూసావా ఆర్యవర్ధన్ వస్తున్నాడు, మనం ఏమాత్రం కూడా తగ్గడానికి వీల్లేదు. అవునజయ్, మనం ఒకరికి ఎందుకు భయపడాలి పద అని అంటూ ఎదురుగా నడుచుకుంటూ వస్తూ ఉంటే నేనుండగా అలా జరగనిస్తానా అని అను మనసులో అనుకుంటూ, మేడం మేడం ఎటు పోతున్నారు? ఉత్తరం సైడ్ పోవాలి, అటు పోకూడదు, దక్షిణం వైపు మంచి జరగదు మేడం, ఇలా రండి. లేదు ఇటే వెళ్ళాలి, ఎందుకంటే మనం తగ్గకూడదు కదా. పులి ఎప్పుడైనా ఒక అడుగు వెనుకకి వేస్తే ఆ తర్వాత పది అడుగులు ముందుకు వేస్తుందంట. కాబట్టి ఒక్క అడుగు వెనుకకు వేస్తే తప్పులేదు. అవునజయ్ పద అని అంటూ వెంటనే అలా ఉత్తరం వైపు వెళ్ళగానే ఆర్య స్ట్రైట్గా వెళ్తూ ఉంటాడు. నా బంగారం మా ఆర్యని, నా భర్తని నేనెందుకు తగ్గిస్తాను అని విధంగా అనుకుంటూ అలా నవ్వుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అంతలో మీరాకి ఫోన్ కాల్ వస్తుంది. హా చెప్పు. నేను మేడం సుగుణ గారి కూతుర్ని దివ్యను మాట్లాడుతున్నాను. చెప్పు దివ్య. నాకు ఐడియా వచ్చింది. వేకెన్సీ ఏమైనా ఉంటే నాకు జాబ్ ఇచ్చే జాబ్ ఇప్పించగలరా? ఓకే షూర్, తప్పకుండా. ఇప్పుడే మేము టెంపుల్కి వెళ్తున్నాం, అక్కడే వచ్చి కలువు. సరే మేడం. ఎందుకు దివ్య రావాలనుకుంటుంది? ఇప్పుడు వేకెన్సీస్ లేవు కదా మీరా, తను మనకి ఉండాలి, ఎందుకంటే నెగిటివ్ రోల్లో తప్పకుండా పనిచేస్తుంది. అసలు దివ్య ఎందుకు మళ్ళీ ఆఫీస్లోకి రావాలని చూస్తుందో అర్థం కావట్లేదు అని మనసులో అను అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం జలీందర్ అలానే కోపంగా చూస్తూ ఉంటాడు. వర్క్ సరిగా చేయండి అని అంటూ ఉండగా అంతలో అజయ్ ఫోన్ చేసి, ఏం చేస్తున్నావు? ఆలోచిస్తున్నాను. ఆలోచించుకుంటూనే ఉండు, వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఏదో చేయాలని చూస్తున్నాను. ఇంకెప్పుడు చేస్తావు? కావాలంటే ఒకసారి సోషల్ మీడియాలో ఏం వస్తుందో చూడు. ఆర్యవర్ధన్ కింది స్థాయికి పడిపోయినా కూడా ఏ మాత్రం కూడా విలువ గౌరవం అన్నీ ఎంతో ఎత్తు స్థాయిలో ఉన్నాయి. అజయ్ వర్ధన్కు వచ్చినా ఒకటే, మా ఆర్య సార్ దగ్గర లేకున్నా ఒకటే అనే విధంగా ఆ అనౌన్స్మెంట్ విని విన్నాను. ఇక నేను నా పెద్ద ప్లాన్నే అమలు చేస్తాను అని అంటూ జలేందర్ కట్ చేస్తాడు. ఇక వెంటనే రౌడీలకు ప్లాన్ అంతా చెప్తూ ఉంటాడు.